ఇండస్ట్రీలో చాలా మంది చెప్పారంట, Srikanth నా ప్రాణాలు కాపాడాడు, Srikanth నా ప్రాణాలు కాపాడారని.
అంతే కదండి, అంతే కదా, డెఫినెట్గా.
హ్మ్.
మరి అంతకంటే గొప్ప విషయం ఏంటి?
అంటే
ఇప్పుడు Srikanth కనుక ఆ రోజు లేకపోతే నేను ఎప్పుడో మర్చిపోయేవారు, మా ఇంట్లోనే మర్చిపోయేవాళ్ళేమో, ఫోటోకి దండేసేవాళ్ళు అప్పుడే.
అంటే అక్కడ గజేతగాళ్ళు ఉన్నారు. వాళ్ళకంటే ముందు దూకేసాడా?
గజేతకాళ్ళు ఎవరు లేరు.
ఆ!
మేము సరదాగా రోజు మార్నింగ్ ఆయన సపరేట్ రూము అదంతా ఉంటుంది కదా.
హ్మ్. అవును.
యాక్చువల్గా అక్కడ కోళ్ళ కాదు కోళ్ళ అనే ఊర్లో షూటింగ్, పెద్ద పెద్ద ఇల్లు ఉండేవి సపరేట్గా. మరి ఆయనకి అటాచ్డ్ బాత్రూమ్, ఇల్లు చాలా కంఫర్టబుల్ అంతా ఉండేది.
హ్మ్.
డిఫరెంట్ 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 ఇళ్ళలో ఉండేవాళ్ళు అనమాట. సరదాగా ఏంటంటే ఆ ఒడ్డున పడవలు ఉండేవి. ఆ పడవల్లో ఎక్కి ఎదురుగుండా ఒక దెబ్బ లాంటిది అది కనపడేది, ఇసుక దెబ్బల్లాగా ఉండేవి. అక్కడికి వెళ్ళి స్నానం చేద్దాం అదంటే అక్కడ లోకల్ ఎవరు ఉంటారు కదా, బాగుంది సార్ అక్కడ, అది పెద్ద దెబ్బ, సరదాగా ఎంజాయ్ చేయొచ్చు అది ఇదని అలా ఒక రోజున వెళ్తా ఉంటే ఆయన దూకాడు.
హ్మ్.
ఆయన దూకితే ఇక్కడికే వచ్చింది.
ఓకే.
ఎక్కడికి వచ్చింది, మనం ఎందుకు దూకకూడదని చెప్పి ఇక్కడికే వచ్చింది కదా అని చెప్పి నేను దూకేశాను. నాకు దూకటంతో, ఆయన దూకటంతో కాన్ఫిడెన్స్ వచ్చింది, దూకాను.
హ్మ్.
Srikanth ఎక్స్ట్రాడినరీ స్విమ్మర్, అద్భుతంగా స్విమ్మింగ్ చేస్తాడు ఆయన.
హ్మ్.
సరే నేను ఇక్కడి వరకే వచ్చింది కదా అని దూకి నేను ఇట్లా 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 అనేసరికి కింద నేల తగలట్లా.
అక్కడ వరకే ఎత్తుంది. హ్మ్.
అక్కడ వరకు ఎత్తుందండి. ఇంకో 4 అడుగులు వేసిన తర్వాత ఎత్తులేదు.
హ్మ్.
మన స్విమ్మింగ్ ఏంటంటే కింద నేల తగలాలి, అప్పుడు అద్భుతంగా స్విమ్మింగ్ చేస్తాం. ఆ నేల తగలలేదు చూసారు, అప్పుడు తెలిసింది ఆహా మన స్విమ్మింగ్ రాదు కదా అని.
హ్మ్.
మనం ఏంటి అప్పుడు దాకా ఏంటి చెరువుల్లోనూ కాలువల్లోనూ నుంచి కొడతా ఉంటే దడ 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 కొడతా ఉంటే నీళ్ళన్నీ బయటకు చింది, అది మన స్విమ్మింగ్. సరే డెప్త్ దొరకలా.
హ్మ్.
ఇక అయిన తర్వాత యాక్చువల్గా ప్యానిక్ అయిపోయాను నిజంగా చెప్పాలంటే. వెళ్ళిపోతున్నాను కిందకి అని ఇలా పైకి వస్తా ఉంటే ఆయన దూరం ఎట్లా ఎట్లా రెండు ఎట్లా ఎట్లా రెండు I mean just minute, within a minute నా దగ్గరికి వచ్చి పట్టుకుని షర్ట్ అది పట్టుకుని తీసుకొచ్చి మళ్ళీ పడవని పట్టించాడనమాట.
అంతే కదా సార్.
పడవ దగ్గర తీసుకొస్తే అప్పుడు నేను రెండు చేతులు పట్టుకున్నాను పడవని, లేకపోతే ఫినిష్.
మీకు అర్థమైందా ఆ మూమెంట్‌లో?
100%, 200% Srikanth లేకపోతే నేను 200% చచ్చిపోయి ఉన్నాను, ఛాన్సే లేదు అసలు. అంటే ఇప్పుడు ఒక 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 10-15 సెకండ్స్ లేట్ అయినా కానీ నేను కిందకి వెళ్ళిపోతాను కదండి.
అంతే కదా!
అంతే తగలట్లేదు నాకు అసలు ఆ డెప్త్.
ఇప్పుడు మనకంటే ఇప్పుడు ఈ హైట్లో నీళ్ళు ఉన్నాయనుకోండి, కింద ఉన్నా కానీ మనం కింద తన్ని పైకి రావచ్చు.
అవును. అసలేం లేదుగా కింద.
అసలు లేదు, అసలు మీకు ఎంత డెప్త్ ఉందో కూడా తెలియదు. అది 200 ఫీటా 300 ఫీటా కూడా మనకు తెలియదు కదా, తెలుస్తుంది అది.
హ్మ్.
I scared, నిజంగా భయంకరమైన భయపడ్డాను నేను.
అండ్ Srikanth గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి, Srikanth గారి సరౌండింగ్స్‌లో ఉండేవాళ్ళు ఎవరైనా దొరికితే ఒక క్వెషన్ అడుగుదామని చెప్పి చాలా రోజుల నుంచి నేను రాసి పెట్టుకొనున్నాను.
ఏంటిది చెప్పండి.
మొత్తానికి మీరు దొరికారు. Srikanth గారు పనిచేసిన సినిమాలన్నిటికీ కరెక్ట్‌గా రెమ్యునరేషన్ తీసుకొని ఉండుంటే, ఈ పాటికి జూబ్లీ హిల్స్‌లో ఇంకో సగానికి సగం ఆస్తి ఆయనది ఉండేది అంటారు.
<laughs>
నాకు తెలిసి కృష్ణ గారి తరువాత అత్యధిక డబ్బులు వదిలేసుకున్న హీరో శ్రీకాంతే అంటారు.
అవునండి. తర్వాత ఆయన జగపతి బాబు గారిని కూడా అంటారు.
హ్మ్.
అంటే జగపతి బాబు గారి గురించి చెప్తే విన్నాను కానీ నేను డైరెక్ట్గా చూశాను ఈయన్ని.
హ్మ్. హ్మ్.
అంతే, కృష్ణ గారి తర్వాత మీరు అన్నది కరెక్టే.
హ్మ్.
కృష్ణ గారి తర్వాత Srikanth గారు ఆయన.
ఎంత వదిలేసుంటారు సార్ ఆయన?
నేను తెలియదండి అది నేను చెప్పలేను, అంత ఆయనకే తెలియాలి, ఆయనకి తెలియాలి.
హ్మ్. హ్మ్.
అంటే అది లైక్ బయటికి చెప్పుకునే మనిషి కూడా కాదు.
హ్మ్.
నేను 10 లక్షలు వదిలేశాను, 20 వదిలేశాను అని చెప్పే మనిషి కూడా కాదు. ఆ మెంటాలిటీ కూడా కాదు ఆయనది.
హ్మ్.
చెప్పడు, అంటాడు అంతే.
సరే, ఇంకో క్వెషన్ ఉంది. ఇండస్ట్రీలో చాలామంది పార్టీలు ఇస్తుంటారు. బట్ పార్టీ అంటే శ్రీకాంత్‌దే. Srikanth పార్టీలు చాలా గ్రాండ్‌గా ఉంటాయంట.
పార్టీలన్నీ ఆల్మోస్ట్ ఇంట్లోనే ఉంటాయండి.
హ్మ్.
ఆయన బయటికి క్లబ్బులు ఇష్టం ఉంటుంది, ఇంట్లో ఉంటాయి, చాలా ఎఫెక్షనేట్గా ఉంటాయి.
లేదు. లేదు. అవును. ఆ!
ఎట్లా ఉంటుందంటే మనకి మన సొంత ఇంట్లో, మన బ్రదర్ ఇంట్లో, లేకపోతే మన బావ ఇంట్లో, మన ఎట్లనే ఉంటుంది.
హ్మ్. అవును. అదే.
అంతంత ఫ్యాంటాస్టిక్ ఉంటాయి, ఫ్యాంటాస్టిక్ ఉంటాయి. అందరూ మనసు విప్పి మాట్లాడు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఏమైనా వంశీ గారు కూడా, కృష్ణవంశీ గారు కూడా వచ్చారంటే ఆయన సర్కిల్ అంతా ఆయన ఇంట్లోనే, చాలా భలే సందడిగా ఉంటుంది.
హ్మ్. సార్, మీ కెరీర్ విషయానికొస్తే సార్, చాలా సంవత్సరాలు ఫిల్మ్‌లో ట్రై చేశారు.
చెప్పండి.
సినిమాల్లో చిన్న చిన్న అవకాశాలు వచ్చినాయి.
రైట్.
స్ట్రగుల్ అయ్యారు. బట్ ఈనాడు మీ లైఫ్‌ని మార్చేసింది.
ఈటీవీ.
అదే ETV సీరియల్స్‌తో.
Yeah yeah ETV సైమల్టేనియస్గా జెమినీ కూడా చేశాను, జెమినీ చేశాను, బట్ తక్కువ.
హ్మ్. తక్కువ. మాకు కూడా చేశారు కదా! మా టీవీకి చేశారు.
అవును, చేశాను మెయిన్ అదే అదే.
బట్ ఈటీవీ మెయిన్. మీ లైఫ్‌ని మార్చేసింది. నాకు తెలిసి అప్పట్లో 'లేడీ డిటెక్టివ్', 'స్నేహ' ఇలా కొన్ని సీరియల్స్ ఉండేవి. నాకు అంత గుర్తులేవు, చిన్నవాడిని కాబట్టి.
సంఘర్షణ
'సంఘర్షణ' ఫస్ట్ మూవీ ఫస్ట్‌ది అనుకుంటాను 'సంఘర్షణ'.
కాదండి, ఫస్ట్ది కాదు.
అన్నిటికంటే ముందనుకుంటా.
ఫస్ట్ది వచ్చి మన లేడీ డిటెక్టివ్, స్నేహ అవి వచ్చారు.
హ్మ్.
అండ్ అవి కాకుండా అకేషనల్ ఇవి పండగలకి అవి యాంకరింగ్ ప్రోగ్రామ్ కూడా చేసేవాడిని.
హ్మ్.
ఇది స్టూడియోలోను, I mean studio లోపలే అది యాంకరింగ్ ప్రోగ్రామ్స్ ఉండే, అవి చేసాను ఎక్కువ.
సార్.
దాని తర్వాత సినీ మసాలా అని చెప్పి అది దగ్గర దగ్గర 3 years చేశాను నేను.
ఓకే.
ఈ ఇప్పుడు దాంట్లో బోల్డంత మంది యాంకర్, నేను ఒక్కనే మేల్ యాంకరు, మిగతా లేడీస్ అందరూ మారేవాళ్ళు ఎవ్రీ వీక్.
హ్మ్. హ్మ్.
సో అది దగ్గర దగ్గర 3 years చేశా. తర్వాత రాజీవ్ కనకాల నేను పద్మవ్యూహం అని సత్య గారు, ఆ తర్వాత అనిల్ గారు డైరెక్ట్ చేశారు, అనిల్ కుమార్ గారు, అది చేశాను.
హ్మ్.
సంఘర్షణ అని ఉదయభాను హీరోయిన్, జాకీ, చిన్న చిన్న దాంట్లో చిన్న కూతురు ఉదయభాను.
హ్మ్. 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 ఓకే.
చిన్నకి నేను క్లోజ్ ఫ్రెండ్ అనమాట చాలా. దాంట్లో గొప్ప విషయం ఏంటంటే ఆన్లైన్ రికార్డింగ్ అండి, నో డబ్బింగ్.
ఆహా!
కే వాసు గారు డైరెక్టర్.
హ్మ్.
పెద్ద పెద్ద సీన్లు ఉండేవి, పెద్ద పెద్ద సీన్లు, 3 minutes 4 minutes కంటిన్యూస్గా, నో డబ్బింగ్.
అప్పట్లో అది స్టార్టింగ్ అనుకుంటాను. ఆ టెక్నాలజీ.
తెలుగులో అంటే నేను చేసింది అదే, అంతకుముందు ఏమైనా జరిగిన నాకు తెలియదు, I don't know.
హ్మ్. హ్మ్.
Bengali serials చేసేవాళ్ళు అండి, ఈటీవీ బెంగాలీ, శాంతినికేతన్ అని అక్కడ ఇవి ఉన్నాయి కదా, రూమ్స్ ఉన్నాయి అక్కడ.
ఓకే. హ్మ్.
ఆ రూమ్స్లో బెంగాలీ నుంచి ఆర్టిస్టులు వచ్చి వాళ్ళు ఒక రోజంతా ఒక రోజు 2 రోజులు అంతా ప్రాక్టీస్ చేసి ఆ నెక్స్ట్ డే సేమ్ మనం డ్రామా చూస్తాం చూసారా, అలాగే మొత్తం ప్రాంప్టింగ్ లేకుండా వితౌట్ ప్రాంప్టింగ్ మొత్తం అంతా వాళ్ళు పర్ఫామ్ చేయటం, షూట్ చేయటం.
హ్మ్. అబ్బా!
సో అంత టఫ్ కాదు. కానీ మాది మాత్రం ఒక సీన్ ఉందనుకోండి, ఒక 3-4 పేజీల సీన్ ఉందనుకోండి, అదంతా అందరం ప్రాక్టీస్ చేయటం, షూటింగ్ వెళ్ళిపోవటం.
హ్మ్.
మధ్యలో ఏదన్నా కొట్టిందనుకోండి వన్ మోర్.
హ్మ్.
చాలా టఫ్గా ఉండేది, చాలా టఫ్ జాబ్. ఇంకా డబ్బింగ్ లేదు కదా, ఇంకా డబ్బింగ్ చెప్పే మళ్ళీ దాని ఎక్స్ట్రా ఎక్స్పెండిచర్ కానీ, మేము టైం స్పెండ్ చేయటం కానీ, ఆ తలకాయ నొప్పులు ఏం లేవు ఇంకా.
అవును. హ్మ్.
అంత టఫ్గా ఉండేది. ఎవరు మన జాకీ, హరిత, చిన్న అండ్ ఉదయ్ భాను, ఆవిడ చాలా ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్ట్. దానికి నేను అదొకటి నేను ఎప్పుడు మర్చిపోలేను నేను. సంఘర్షణ ఇట్లా చాలా చేశానండి, చాలా. ఒక టైంలో మీరు అన్నట్టు ఈటీవీలో జాబ్ చేస్తారు మీరు అంటే అడిగేవాళ్ళు నన్ను బయట. లేదండి నేను ఆర్టిస్ట్, నేను యాంకరింగ్ కూడా చాలా చాలా యాంకరింగ్లో అవి చేశాను నేను.
హ్మ్. అండ్ అక్కడి నుంచి కట్ చేస్తే 'మహాత్మా' నాకు తెలిసి చాలా సంవత్సరాల తర్వాత మీకు పెద్ద బ్రేక్.
రైట్, అవును, నిజం నిజం.
అయితే ఇక్కడ నేను విన్నదేందంటే, ఇదివరకు కృష్ణవంశీ గారిని చాలా సార్లు మీరు అడిగారట ఛాన్స్.
ఓకే, అడిగేవాడిని.
ఆ! ఒకరోజు ఇస్తాను. అప్పటి వరకు ఆగు. నీకు పడేది ఉంటది. అది వస్తేనే నిన్ను పిలుస్తానన్నారంట.
అట్లా ఇది అనలేదు కానీ, అట్లా ఏమీ లేదు కానీ, లేదు వంశీ నేను అడిగేవాడిని, లేదు జగన్ నీకు సూటబుల్ క్యారెక్టర్ రావట్లేదు అనేవారు తప్పించి, నువ్వు చేతగానే నీకు సూటబుల్ క్యారెక్టర్ రావట్లేదని ఇలా క్యాజువల్గానే చెప్పేవారు.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ బట్ నేను ఎంత అద్భుతమైన క్యారెక్టర్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్.
అది కూడా నేను శ్రీకాంత్ వల్లే అనుకుంటాను. నేను శ్రీకాంత్ వల్ల ఎందుకంటానంటే ఆయనకి నేను తెలియదని కానీ ఇవ్వకూడదని అనుకున్నారని కానీ నేను అన్ను.
హ్మ్.
నేను That reason behind ఎందుకు శ్రీకాంత్ గారి పేరు ఎందుకు చెప్తున్నానంటే, గాంధీ గెటప్తో ఆయనతో ఒక సినిమా చేశానండి, ఒకటే సీను.
హ్మ్. ఓకే.
అంతకుముందు ఏదో సినిమా, అది నాకు పేరు గుర్తురావట్లేదు నాకు. శ్రీనివాసరెడ్డి గారు డైరెక్టర్, శ్రీనివాసరెడ్డి ఉన్నారు కదా డమరుకం డైరెక్టర్.
హ్మ్. అవునవును.
అది ఒకే ఒక సీన్ గాంధీ గారి గెటప్ చూసి చాలామందికి ఇంటర్వ్యూలు జరుగుతున్నాయంట. ఇది అయిపోయిన తర్వాత తెలిసింది నాకు, ఇది జరుగుతున్నాయి, గాంధీ గెటప్ గురించి చూస్తున్నారు అది ఇది అనేసరికి అని వింటున్నాను.
హ్మ్. హ్మ్.
ఏదో తర్వాత విన్నాను నేను, ముందు తెలీదు. అప్పుడు Srikanth జగన్ బాగుంటాడు ఒకసారి చూడు వంశీ అనేసరికి, సరే అలాగే నిజమా మన జగన్ పిలిచారు.
హ్మ్.
ఒక రోజున ఆఫీస్కి పిలిచిన తర్వాత ఓపెనింగ్ షాట్కు మాత్రం నువ్వు కావాలి, నీకు వేషం ఉంటుందో లేదో నేను
హ్మ్. హ్మ్.
చెప్పలేను, బట్ ఏదో ఒకటి చేద్దా కానీ ఓపెనింగ్ షాట్ మాత్రం నీకు గాంధీ గెటప్లో ఉండాలి. Okay for Srikanth anything is okay అన్నాను. ఆయన సరే ఓకే అన్నారు. అయిపోయిన తర్వాత ఓపెనింగ్ షాట్కి వస్తే, ఓపెనింగ్ షాటు మన సిగ్నల్స్ దగ్గర నిలబడతారు చూసారా, మొత్తం అంతా సిల్వర్ పెయింట్ వేసుకుని వేసారు, మొత్తం అంతా మొత్తం పెయింట్ వేసారు.
అవును. అవును. హ్మ్.
చెప్పారు ముందే ఇలా పెయింట్ బాడీ పెయింట్ పర్లేదండి నో ప్రాబ్లం అని. పెయింట్ అంతా వేసారు. చిరంజీవి గారు క్లాపు ఓపెనింగ్ దానికి అంతా అయిపోయిన తర్వాత హ్యాపీ, వంశీ గారు హ్యాపీ అయిపోయిన తర్వాత ఒక 3-4 డేస్ తర్వాత ఒకసారి మళ్ళీ వంశీ గారు రమ్మంటున్నారు, కాల్ ఆఫీస్కి వెళ్ళా.
హ్మ్. హ్మ్.
ఏంటంటే గెటప్ వేసి చూస్తాను, దీంట్లో ఒక 7 గెటప్లు ఉంటాయి, ఆ గెటప్లన్నీ గెటప్ టెస్టులన్నీ తీస్తున్నాము, లుక్ టెస్టులు అవన్నీ వేసుకుని చూస్తావా, టైం ఉంది పర్లేదు అంటే భలేవారు పర్వాలేదు అని.
హ్మ్.
మరి నీకు అప్పుడు కూడా ఏం మరి నీకు నేను గ్యారంటీ ఇవ్వట్లేదు, ఊరినే లుక్ టెస్టులు మాత్రం అనుకో అది ఓకే నేను అన్న.
ఓకే.
అన్నీ వేసుకుని చూశారు, గెటప్ టెస్టులు అన్నీ కాస్ట్యూమ్స్ అన్నీ తెప్పించారు, అవన్నీ వేసుకుని చూసుకున్నారు. తర్వాత మళ్ళీ 2 డేస్ తర్వాత మళ్ళీ ఫోన్ వచ్చి పిలిచి, ఆయన ఒక్కడే ఉన్నాడు, నేను వెళ్ళి కూర్చున్నాను, ఈ క్యారెక్టర్ నువ్వే చేస్తున్నావు అన్నాడు.
హ్మ్. ఓకే.
ఎట్లా ఉంటుంది చెప్పండి, నేను అసలు హోప్ లేదు నాకు.
హ్మ్.
ఆయన చెప్పడం కూడా అలాగే చెప్తున్నాడు కదా ఆయన.
ఫస్ట్ నుంచి అదే మాట మీద ఉన్నారాయన. ఆ!